పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించిన పనుల్ని వేగవంతం చేసేందుకు సీఆర్డీఏ ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంది. ప్రధానంగా రాఫ్ట్ ఫౌండేషన్లో నిర్మించినటువంటి ప్రధాన భవనాలు అంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, అలానే హెచ్ఓడి బిల్డింగ్స్ ఇవన్నీ కూడా శాశ్వత భవనాలుగా ఏర్పాటు చేసేటువంటి క్రమంలో గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోనే వీటికి సంబంధించినటువంటి ఫౌండేషన్లు నిర్మించింది. అయితే అవన్నీ కూడా గత ఐదేళ్లలో నీటిలో మునిగి ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ నీళ్లు తొలగించేటువంటి ప్రక్రియని సీఆర్డీఏ ప్రారంభించింది. తాజాగా నీళ్లు తొలగించడానికి అంటే దాదాపు ఒక టీఎంసీ వాటర్ ఈ పునాదుల్లో ఉందనేటువంటి అంచనాని ఐఐటి నిపుణులు, ఇంజనీరింగ్ నిపుణులు, జల రవాణా జల వర్గ నీటిపారుదల నిపుణులు కూడా విశ్లేషించారు. ఈ నేపథ్యంలో సిఆర్డీఏకి ఒక టాస్క్ ఇచ్చారు. గత వారం రోజులుగా ట్రాక్టర్ల ద్వారా మోటార్లు ఏర్పాటు చేసి నీళ్లు తోడేటువంటి ప్రక్రియని సీఆర్డీఏ ప్రారంభించింది. అయితే ఈ పని చేసే క్రమంలో కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు పడుతుందనేటువంటి రిపోర్ట్ వచ్చిన నేపథ్యంలో ఏపీసీఆర్డీఏ ప్రత్యేకంగా నవీ ముంబై నుంచి కొన్ని మోటార్లను తెప్పించింది. దాదాపు ఒక ఏడు ఎనిమిది మోటార్లు తీసుకొచ్చి వివిధ ప్రాంతాల్లో వాటిని ఇంటిగ్రేట్ చేశారు. ఆ పనులు శరవేగంగా పూర్తయ్యాయి. ఇప్పుడు నీళ్లు తోడేటువంటి ప్రక్రియ జరుగుతుంది. నర్మదా ఆఫ్షోర్ కన్స్ట్రక్షన్స్ లిమిటెడ్ దీనికి సంబంధించినటువంటి కంపెనీకి ఈ కాంట్రాక్ట్ దక్కింది. ఈ కంపెనీ ఇప్పుడు ఈ పనులన్నీ కూడా చేపట్టింది. ఇది నవీ ముంబైకి చెందినటువంటి సంస్థ. నవీ ముంబై అంటే మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి సంస్థ. ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి మోటార్ల వలన ఈ మోటార్ల పనితీరుని దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక చాలా వేగంగా అంటే పది రోజుల్లోనే మొత్తం నీటిని తొలగించేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ మోటార్ల బిగింపు ప్రక్రియని ఇప్పటికే అధికారులు పూర్తి చేశారు. భారీ ఎత్తున ఉన్నటువంటి ఈ మోటార్లని ఒకసారి మనం చూస్తే కనుక నాలుగు కార్నర్లలో నాలుగు వైపులా కూడా ఈ మోటార్లను బిగించి ఆ బిగించినటువంటి మోటార్లకు సంబంధించినటువంటి కేబుల్స్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ వీటి ద్వారా ఒక పైప్ లైన్స్ పైప్ లైన్స్ ద్వారా వీటిని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈ పైప్ లైన్లకు సంబంధించినటువంటి చర్యల్ని అంటే వీటికి కిందన సిమెంట్ పైపుల అమర్చడం ద్వారా లోపటి నుంచి నీళ్లు రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఒక వాగులోకి ఈ నీటి మొత్తాన్ని కూడా పంపు చేస్తున్నారు. అక్కడి నుంచి కృష్ణానదికి అనుసంధానిస్తూ ఒక కాలువనే ఏకంగా తవ్వారు సీఆర్డీఏ అధికారులు. ఈ కాలువ ద్వారా నీరుని పంపించేటువంటి క్రమంలో, ఎందుకంటే ఐదేళ్ల పాటు ఇక్కడ చెరువులో పూర్తిగా చేపలు కూడా నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. చేపలు పట్టేందుకు కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు పోటీ పడుతున్నారు. వాటర్ పంపింగ్ చేసేటువంటి క్రమంలో ఆ వాటర్ మొత్తంలో కూడా చేపలు బయటకు వస్తాం కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొత్తం ఇప్పుడు హై ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి హైకోర్టు భవనం, దానికి సమీపంలో ప్రస్తుతం నడుస్తున్నటువంటి హైకోర్టు భవనానికి సమీపంలోనే ప్రధాన హైకోర్టు నిర్మాణానికి సంబంధించినటువంటి పునాదులు కూడా ఉన్నాయి. ఆ పునాదులు కూడా నీళ్ళల్లో ఉన్నాయి కాబట్టి అక్కడ రెండు వైపుల నుంచి రెండు రెండు మోటార్లని అమర్చారు. అలానే అసెంబ్లీ భవనానికి సంబంధించినటువంటి రాఫ్ట్ ఫౌండేషన్ దిగువను కూడా అక్కడ కూడా నీటి నీట మునిగినటువంటి పునాదులే ఉన్నాయి. కాబట్టి వీటిని వేగంగా అంటే పదో తారీఖు లోపు ఈ వాటర్ అంతా కూడా క్లియర్ చేస్తే పునాదుల వాస్తవ రూపాన్ని ఇప్పటికే ఐఐటి మద్రాస్ ఇతర దీనికి సంబంధించినటువంటి బృందాలు, ఐఐటి హైదరాబాద్కు సంబంధించినటువంటి ఇంజనీరింగ్ నిపుణులు పడవల్లో వెళ్ళి మరి ఈ పనుల్ని, వీటికి సంబంధించినటువంటి నిర్మాణాల నాణ్యతని, పునాదుల నాణ్యతని పరిశీలించారు. అవి నిర్మాణానికి పనికొస్తాయని తేల్చారు. కానీ నీటి తోడివేత జరిగిన తర్వాత వాస్తవ స్థితిని అధ్యయనం చేయడానికి మరింతగా అవకాశం ఉంటుందండి. ఎందుకంటే సామర్థ్య పరీక్షలు కూడా నిర్వహించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సామర్థ్య పరీక్షలు నిర్వహించేటువంటి క్రమంలో అధికారులు కొంత సమయం, వారం నుంచి పదిహేను రోజుల సమయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే ఈ నిర్మాణాలపైన ఫోకస్ పెట్టారు. మరోవైపు ఇందులో నుంచి తోడుతున్నటువంటి నీళ్లు పక్కన లోతట్టు ప్రాంతాల్లోకి మళ్ళీ వెళ్ళిపోయి అక్కడ మళ్ళీ ఉంటే తర్వాత నిర్మాణం ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఆలోచన చేయడం వల్ల ఈ రాఫ్ట్ ఫౌండేషన్లో ఉన్నటువంటి ప్రదేశాలని రెండు భాగాలుగా విభజించి మధ్యలోంచి ఒక రహదారిని ఏర్పాటు చేసి, అంటే రహదారిలాగా ఒక కట్టని ఏర్పాటు చేసి ఆ కట్టలోకి నీళ్ళని వెళ్లకుండా అటు అటువైపు ఇటువైపు నీళ్ళని రెండు భాగాలుగా విభజిస్తూ రెండు వైపుల నుంచి మోటార్లు పెట్టి తోడేటువంటి ప్రణాళికని అధికారులు అమలు చేస్తున్నారు. స్థానిక ప్రజలు కూడా ఈ ప్రదేశాలకు వచ్చి మొత్తం గమనిస్తున్నారు. ఇక్కడ వస్తున్నటువంటి చేపలను పట్టుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. చేపలతో పాటు అనేక రకాల జీవజాలాలు, ఎందుకంటే అది చాలా కాలంగా భూమిలో ఉన్నటువంటి వాటర్ కాబట్టి అక్కడ పాములు లాంటివి ఇతర జీవాలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పని స్థానికంగా ఉన్నటువంటి సిబ్బంది చెప్తున్నారు. సో ఇప్పుడు ఒకవైపు మోటార్లతో తోడివేత, మరొక వైపు నుంచి ట్రాక్టర్లతో తోడివేత రెండు కూడా కొనసాగుతున్నాయి. మొత్తం నాలుగు ట్రాక్టర్లు ఉపయోగిస్తున్నారు, ఎనిమిది మోటార్లు ఉపయోగిస్తున్నారు. ఓవరాల్గా ఈ ఫౌండేషన్స్ అంటే జూన్ రెండో జనవరి రెండో తేదీ నుంచి కొన్ని పనులు ప్రారంభించేందుకు ప్రణాళికల్ని ఏపీ గవర్నమెంట్ అక్కడ సిద్ధం చేసుకుంది. అలానే జనవరి ఎండింగ్కి టెండర్ల ప్రక్రియ మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది కాబట్టి పనులు ప్రారంభించడానికి కావాల్సినటువంటి వాతావరణాన్ని అమరావతి అమరావతి కోర్ క్యాపిటల్ ఏరియాలో చూడాల్సిన బాధ్యత సిఆర్డీఏ పైనే ఉంది. అందుకనే ఈ పనులన్నింటినీ కూడా శరవేగంగా సిఆర్డీఏ అధికారులు పూర్తి చేస్తున్నారు. ఒకవేళ ఈ మోటార్లతో అయ్యేటువంటి పని వేగాన్ని దృష్టిలో పెట్టుకుని చూస్తే సంక్రాంతి సెలవుల కంటే ముందరే ఈ నీళ్ల తోడివేత కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత నిపుణులకి ఈ ప్రదేశాలని హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇంజనీరింగ్ నిపుణులు అందరూ కూడా వీటిని పర్యవేక్షించి దిగువన అంటే నీళ్ల మధ్యలో దాదాపు ఐదున్నర సంవత్సరాలుగా నానినటువంటి ఈ పునాదుల పరిస్థితి ఏంటనేది దాని సామర్థ్య పరీక్షలు నిర్వహించడం ద్వారా నిర్ణయిస్తారు. ఆ తర్వాత పనులు ప్రారంభించడానికి మార్గం సుగమం అవుతుంది. బహుశా ఫిబ్రవరిలో పనులు ప్రారంభించే అవకాశం ఉంది ప్రధాన నిర్మాణాలకు సంబంధించి. మిగతావి రహదారి వ్యవస్థకు సంబంధించి, అలానే వాటర్ మేనేజ్మెంట్ సిస్టమ్కి సంబంధించి, డ్రైనేజ్ సిస్టమ్కి సంబంధించినటువంటి నిర్మాణ ప్రక్రియని ప్రారంభించడానికి ఎలాంటి ఢోకా లేదు. ఆ టెండర్లన్నీ కూడా ఫైనలైజేషన్ దశలో ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క ప్యాకేజీ రూపంలో ఆయా ప్యాకేజీల్లో పోటీలో ఉన్నటువంటి కంపెనీలకి వీలైనంత త్వరగా కేటాయింపులు చేసేటువంటి ప్రక్రియని సీఆర్డీఏ అధికారులు చేపడుతున్నారు. ఆ ప్రక్రియ పూర్తయితే ఆ పనులు మొదలవుతాయి. కానీ ప్రధాన భవనాల నిర్మాణాలు మాత్రం ఫిబ్రవరిలోనే మొదలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక పది రోజుల్లో నీళ్ల తోడివేత కార్యక్రమం పూర్తయ్యేటువంటి అవకాశం ఉందని సీఆర్డీఏ అధికారులు కూడా దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.